లోపలికండి, వెళ్ళండి, రమ్మంటున్నారు. అయినా స్టూడెంట్స్ రండి లోపలికి.
బాబు బాబు ఎనికి
వెనక్కి పోవద్దు.
Hearty welcome to YYU sir. Hearty welcome. స్టూడెంట్స్కి ఒక ఇన్స్పిరేషన్గా మీరు.
కొద్దిగా పోతే, కొద్దిగా పోతే.
వెనక్కి రా, వెనక్కి రా.
మిమ్మల్ని అడగరునా?
సరే, రండి సార్, రండి సార్. తమ్ముడు వెనక్కి తీసుకో రామ్.
4 years degree program, sir, Bachelor of Fine Arts.
మీరు వెనక్కి వస్తే అందరికీ మీకు బాగా ఫోటో వస్తుంది. మీరు ముందు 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 వెళ్ళిపోతున్నారు. కొద్దిగా సేపు వెనక్కి అన్నారా?
నేను ఎందుకు నా కెమెరా వస్తుంది? రమేష్, ఎన్నికి రా, ఫోటో రాదు. ఏమైనా ఎన్నికి వస్తే ఫోటో.
ఎన్నికి రబ్బా వైడ్ వస్తుంది, రావడం లేదు. రెండు కట్టు రావాలి కదా. మీరు ఎన్నికి రండి సార్, ఎన్నికి.
వాళ్ళందరూ రావాలి, నేను ఒక్కనే సరిపోయినంత.
ఇటువైపు సార్.
It gives an immense pleasure to welcome Sri Muppavarapu Venkaiah Naidu garu, మాజీ ఉపరాష్ట్రపతి, Padma Vibhushan award గ్రహీత, and the distinguished chief guest accompanied by Honorable Vice Chancellor, Yogi Vemana University, Professor B. Rajashekhar Garu.
మన యోగి వేమన యూనివర్సిటీ చరిత్రలో నిలిచిపోయే ఒక గొప్ప రోజు. నేను ఛార్జ్ తీసుకున్న 18 రోజుల్లోనే వెంకయ్య నాయుడు గారు మన యూనివర్సిటీకి వచ్చి మన పిల్లలతో సంభాషించడం కోసం మన కోరికను మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వెంకయ్య నాయుడు గారి గురించి ప్రత్యేకంగా సందర్భంలో మనతో మాట్లాడటం కోసం, మీ అందరినీ కూడా ఉత్తేజపరచడం కోసం, మనందరికీ కూడా జరుపుకుంటుందంటే ఆ ఒక వ్యక్తి యొక్క గొప్పతనం మనకు తెలుసు. మనందరం కూడా పాఠశాలలో ఉన్నప్పుడు ఉక్కు మనిషి అని చెప్పి మనం చదువు.
ఆయన వెంకయ్య నాయుడు వచ్చింది పరామర్శ పద్ధతి పద్ధతి.
కడప జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ గారికి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా విలువైంది, మీ అందరికీ తెలుసు. వారి వాక్ ప్రవాహము, వారి వాక్ ధాటి, ఏ టాపిక్ మీదైనా కానీ ఎంత అనర్గళంగా మాట్లాడతారో తెలుసు. సో వారికి మీకు మధ్యలో.
శివశంకర్ గారు, ఉప కులపతి యోగి వేమన.
Chennarayudu is working teacher in Finance Department of Yogi Vemana University. Thank you for accepting, sir.
Photo జరుగుతుంది పడుతుంది. మంచి కన్నా ఫోటో అందంగా ఉందా అని చెప్తున్నాను. ధన్యవాదాలు.
A token of respect from the university, Garu, accompanied by the district collector, are felicitating the distinguished chief guest, Sri Muppavarapu Venkaiah Naidu Garu.
Thank you, thank you for accepting the felicitation by the university. వీలుంటే మళ్ళీ భవిష్యత్తులో కూడా మీరు విజిట్ చేయాల్సి. పుస్తక ఆవిష్కరణ
It's 17:30.
Eshwar Reddy గారు. ధన్యవాదాలు sir. This the time.
Bharat Bhagya Vidhata, Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जय हे, जय हे, जय हे, जय हे।
జై బోలో భారత్ మాతా కీ.